Hi viewers, Ask Talks స్వాగతం. I'm JyothiRaja, psychologist and motivational speaker. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ టీనేజర్స్తో ఒక హెల్దీ రిలేషన్షిప్స్ ఎలా ఉండాలి అన్నది మాట్లాడుతున్నాం. ఇది పేరెంట్స్కి, టీచర్స్కి అందరికీ కూడా ఉపయోగపడే విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టీనేజ్ అనగానే చాలామందికి వచ్చే ఇదేంటంటే మాట వినరు, వాళ్ళలో ఉన్న వాళ్ళని వాళ్ళకు ఉన్న లక్షణాలు కనిపెట్టడం కష్టం, వాళ్ళతో హ్యాండిల్ చేయడం చాలా కష్టం అంటారు. కానీ టీనేజ్ని ఒక్కసారి కనుక అర్థం చేసుకుంటే, వాళ్ళ భావాలను కనుక మనం అర్థం చేసుకుంటే వాళ్ళతో ఉండడం అనేది చాలా ఈజీగా ఉంటుంది, చాలా హెల్దీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయొచ్చు. ఫస్ట్ చేయాల్సిందంటే టీనేజ్లో వచ్చినప్పుడు వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అర్లీగా డిటెక్ట్ చేయడం, అంటే ఎర్లీ ఐడెంటిఫికేషన్ అంటాం. అంటే ఆ ఏజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏ ఉంటాయి, ఒకటి ఐడెంటిటీ క్రైసిస్ కావచ్చు, పియర్ ప్రెషర్ కావచ్చు, లేదంటే వాళ్ళతో మిగతా వాళ్ళతో వాళ్ళకి వచ్చే కంపారిజన్స్ కావచ్చు. ఇవన్నీ కామన్గా మనకి టీనేజర్స్లో వచ్చే కనిపించే లక్షణాలు. సో వీళ్ళ వీటిని కనుక మనం గుర్తించగలిగితే చాలా మటుకు ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. అలాగే వాళ్ళకి ఏంటంటే మేము పెద్దవాళ్ళు అవుతున్నాం కాబట్టి మా డెసిషన్ కూడా మీరు వినాలి, లేకపోతే మేము చెప్పే మాట మీరు వినాలి అనేది చాలామంది టీనేజర్స్లో కనిపిస్తూ ఉంటుంది. కానీ పేరెంట్స్ ఏమంటారంటే మీకేం తెలుసు, ఇంకా నువ్వు చిన్నవాడివి, నీకు ఇంకా తెలియదు అని చెప్పి వాళ్ళు కొట్టుపడేస్తారు. స్కూల్లో వెళ్ళినా కూడా ఇంకా నువ్వు స్కూల్లోనే ఉన్నావు, నువ్వే అంత పెద్దవాడు అయిపోలేదని అక్కడ కూడా వాళ్ళని పెద్ద వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వరు. సో ఇవన్నీ కూడా ఏంటంటే నన్ను ఎవరు గుర్తించట్లేదు, లేకపోతే నాకు నాకు రావాల్సినంత రికగ్నేషన్ రావట్లేదు అన్నప్పుడు వాళ్ళు ఒకలాంటి వైలెంట్ బిహేవియర్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో వాళ్ళలో ఈ మార్పులు ఏవైతే ఉన్నాయో, ఒక శారీరక మార్పులు కావచ్చు, మానసిక మార్పులు కావచ్చు, ఎప్పుడైతే మీ మాట వినట్లేదు అనిపిస్తుందో, ఎప్పుడైతే మీకు ఎదురు సమాధానం చెప్తున్నాడు అనిపిస్తుందో, ఎప్పుడైతే చదువు అంటే నెగ్లెక్ట్ చూపి నెగ్లెక్ట్ చేస్తున్నాడు అనిపిస్తుందో, ఇవన్నీ కూడా మీకు ఎర్లీ సిమ్టమ్స్. ఇవి ఎప్పుడైతే మీరు రికగ్నైజ్ చేసిన తర్వాత వాళ్ళతో ఒక్కసారి మాట్లాడితే కనుక ప్రాబ్లమ్స్ అన్నీ ఇనీషియల్ స్టేజ్లోనే మనం తీసేసేయచ్చు. రెండోది ఏంటంటే మనం చాలామంది పేరెంట్స్ దగ్గర చూసింది ఏంటంటే ఆ నాలెడ్జ్ వాళ్ళకి మనకున్న జ్ఞానాన్ని, మనకున్న నాలెడ్జ్ అంతా వాళ్ళకి చెప్పేయాలి, నూరి పోసేయాలని చాలామందికి తాపత్రయం ఉంటుంది. అది పేరెంట్స్ కావచ్చు, మిగతా పెద్దవాళ్ళు కావచ్చు, అందరూ కూడా. సాధారణంగా ఏంటంటే ఆ ఏజ్లో టీనేజ్కి వచ్చే పిల్లలు వినడం కన్నా వాళ్ళు మాట్లాడడానికి ఇష్టపడతారు. కానీ మనం చాలాసార్లు ఏమంటామంటే నీకు తెలియదు, నేను నన్ను మాట్లాడిని నా నాకు తెలిసింది నీకు చెప్తున్నాను, నాకున్న ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు ఇన్నేళ్ళు ఉన్నాయి, నేను ఈ ఏజ్ అంతా క్రాస్ చేసి వచ్చాను అని చెప్పి వాళ్ళని మనం మాట్లాడనివ్వకుండా మనమే వాళ్ళకి మాట్లాడుతూ ఉంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత they don't listen. Okay, మనం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ లాగా నాలెడ్జ్ ఓవర్లోడ్ కింద చేస్తాం. ఎందుకంటే మీకున్న నాలెడ్జ్ని, మీకున్న ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయడం అనేది వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. ఇలాంటప్పుడు వాళ్ళలో ఒక రివోల్ట్ బిహేవియర్ అవుతుంది, నేను ఎందుకు వినాలి, నా నా వల్ల నేను వినను అన్న మొండితనం ఒకటి వాళ్ళ డెవలప్ అవుతుంది. సో ఈ టైంలో చేయాల్సింది అందరు ఎవరైనా సరే, పేరెంట్స్ కానీ ఎవరైనా సరే, మీకు తెలిసింది వాళ్ళకి చెప్పాలనే కాకుండా వాళ్ళకి ఏమి తెలుసు, వాళ్ళకున్న నాలెడ్జ్ని మీరు వాళ్ళు షేర్ చేసుకోండి. ఎప్పుడైనా మీరు ఏదైనా చెప్పాలనుకున్నా it's only I'm sharing my views, అంటే నేను నీతో నా వ్యూస్ నేను చెప్తున్నాను కానీ ఇది నీకు నీకు ఓన్లీ ఇన్ఫర్మేషన్ కింద చెప్తున్నాను, నా వ్యూస్ నీతో షేర్ చేసుకుంటున్నాను, నా ఒపీనియన్ నీతో చెప్తున్నాను అని చెప్పాలి కానీ నా ఒపీనియన్ నీ మీద రుద్దుతున్నాను అన్నది మాత్రం రాకూడదు. సెకండ్ థర్డ్ పాయింట్ మనం మాట్లాడినప్పుడు బిల్డప్ ఏ ర్యాపో. పిల్లలతో, ఆ టీనేజ్ పిల్లలతో ఒకలాంటి ర్యాపో బిల్డింగ్ అన్నది చాలా అవసరం. ఎందుకంటే ఎప్పుడైతే మీరు వాళ్ళతో కనుక వాళ్ళతో పాటు ఉండకపో ఉండరో అప్పుడు వాళ్ళకి ఏంటంటే నాకు నేను ఎవరితోనూ మాట్లాడను, అంత మెయిన్లీ పేరెంట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒకలాంటి కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్ వచ్చేస్తుంది. సో వాళ్ళతో ర్యాపో బిల్డప్ చేసుకుని, అంటే వాళ్ళు ఒకవేళ ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఇమీడియట్గా నో చెప్పి, లేదు నేను మాట వినను, నీకు తెలీదు, నీవు నువ్వు చాలామంది పేరెంట్స్ అనేది చాలా హార్ష్గా చాలా రాంగ్ వేలో తీసుకువెళ్తారు. అలా కాకుండా నాకు తెలుసు, నువ్వు నీ నాకు అర్థమైంది నువ్వేం చేస్తున్నావో, నాకు తెలుసు, నేను నీతో పాటే ఉన్నాను అన్న ఒక ర్యాపో బిల్డింగ్ అనేది డెవలప్ చేస్తే, ఆ బిల్డింగ్ ర్యాపో అనేది చాలా చాలా important when it comes to teenage. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళ మైండ్ అంతా కూడా ఒకలాంటి ఒక సముద్రంలో ఉన్న అలల్లాగా ఎలా వస్తాయో వాళ్ళ మైండ్లో థాట్స్ కూడా అలా అలల్లాగా వస్తుంటాయి. ఇలాంటి స్టేజ్లో కనుక మనం వాళ్ళతో పాటు ఉండకపోతే, వాళ్ళకు ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా ఉండకపోతే వాళ్ళు ఏ ఎక్స్ట్రీమ్స్కైనా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో సో ర్యాపో బిల్డింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. అలాగే రెస్పెక్ట్ their feelings, అంటే వాళ్ళు రెస్పెక్ట్ అంటే వాళ్ళకి పిల్లలకి రెస్పెక్ట్ ఇచ్చేది ఏంటంటే వాళ్ళకి respect their feeling, respect their opinion, respect everything whatever they say. మనం వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అన్నది ముందు రెస్పెక్ట్ చేయండి, గుర్తించండి, రెస్పెక్ట్ ఇవ్వండి. ఎప్పుడైతే మీరు అవును నువ్వు కరెక్ట్గా చెప్తున్నావు, నువ్వు చెప్పింది నాకు అర్థమవుతుంది, I really నీ దాన్ని నేను గౌరవిస్తున్నాను, నీ అభిప్రాయాన్ని నేను గౌరవిస్తాను అని చెప్పడం అన్నది దానికి కూడా చాలా గట్స్ అవసరం అవుతాయి. కానీ పేరెంట్స్ చాలామందికి ఏంటంటే అవసరం మన పిల్లల దగ్గర మనం ఇలా ఉండాలా, నేను వాడికి నేను గౌరవిస్తాను అనడం ఏంటి అనుకుంటారు. ఇక్కడ ఈగోని పక్కన పెట్టి వాళ్ళ కనుక వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని కనుక మీరు రెస్పెక్ట్ చేస్తే వాళ్ళు మీ పాయింట్లో అర్థం చేసుకోవడానికి చాలా మటుకు అవకాశం ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న చాలా కేసెస్లో ఏంటంటే ఒకళ్ళకొకళ్ళు అక్కడ పేరెంట్స్ అంటే పిల్లలకి రెస్పెక్ట్ ఉండట్లేదు, పిల్లలంటే పేరెంట్స్కి రెస్పెక్ట్ ఉండట్లేదు. సో ఇది రెస్పెక్ట్ అనేది కూడా గివ్ అండ్ టేక్. నువ్వు నేను నిన్ను గుర్తిస్తే నువ్వు నేను నువ్వు నాకు గౌరవిస్తే నేను నీకు గౌరవిస్తాను. అది ఇది గివ్ అండ్ టేక్లో ఉన్నప్పుడు దానికి మారుతున్న కాలానికి మారుతున్న ఈ మొత్తం అన్ని మార్పు మార్పులు ఉన్నప్పుడు ఆ మార్పులను కూడా మనం గౌరవిస్తూ ముందుకు వెళ్తే పిల్లలు ఎప్పుడూ కూడా మీతో పాటు ఉండడానికి చాలా మటుకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా లేదు నేను నేను నెగిటివ్గా ఆలోచిస్తాను, నువ్వంటే నాకు రెస్పెక్ట్ లేదు అని అన్నప్పుడు అదే మనం వాళ్ళ దగ్గర నుంచి కూడా వెనక్కి వచ్చేది కూడా మనకు అదే వస్తుంది. సో ర్యాపో బిల్డింగ్ కానీ చేయొచ్చు, ర్యాపో బిల్డింగ్ చేయండి, then respect చేయండి. రెస్పెక్ట్ అన్నప్పుడు అంత అది is it necessary అని అనుకుంటారు. అంటే నెససరీ అంటే నెససరీ అండి. అంటే ప్రతి ఇండివిజువల్, ప్రతి పిల్లవాడు, అది మీ పిల్లవాడు కావచ్చు ఎవరైనా కానీ, ఒక ఏజ్ దాటిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకంటూ వాళ్ళకి ఒక రికగ్నేషన్ని వాళ్ళు కోరుకుంటారు కాబట్టి ఒకలాంటి రెస్పెక్ట్ కోరుకుంటారు, అది మీరు ఇవ్వగలగాలి. నేను ఈ మధ్యన ఒక కేసు చూశాను. ఏంటంటే వాళ్ళు పేరెంట్స్ వచ్చారు, అబ్బాయి కూడా వచ్చాడు. ఆ మాట్లాడినప్పుడు చాలా అబ్బాయి చాలా నాలెడ్జ్ ఉంది, అన్ని విషయాల్లోనూ ఇన్ఫర్మేషన్ ఉంది, చాలా మా నాతో మాట్లాడి చాలా ఒబీడియంట్గా ఉన్నాడు, ఆ మాట గౌరవిస్తున్నాడు, వింటున్నాడు, అన్నీ ఉన్నాడు. కానీ స్టిల్ వాళ్ళ పేరెంట్స్ అంటారు, ఏమోనండి మా మాట వినట్లేదు, మీ అంత అందరి మాట వింటాడు, బయట వాళ్ళందరి మాటలు వింటాడు అంటారు. సో నేను అడిగితే ఏంటంటే మా పేరెంట్స్ నన్ను ఎప్పుడూ కూడా నువ్వు అది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అని చెప్పేసి నా మీద ఒకలాంటి ప్రెషర్ తీసుకొస్తున్నారు. నాకు బయట వాళ్ళ దగ్గర నుంచి ప్రెషర్ ఉంది, నేను ఇంటికి వచ్చి ఉండి రిలాక్స్ కొంచెం మాట్లాడదాం అంటే కూడా పేరెంట్స్ దగ్గర నుంచి కూడా నాకు అంతే ప్రెషర్ ఉంది మేడం, అందుకే నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకే నేను నా పేరెంట్స్తో నేను మాట్లాడడం మానేశాను అన్నాడు అబ్బాయి. ఓకే, అంటే పేరెంట్స్తో మాట్లాడడం మానేశానన్న స్టేజ్ అంటే అది ఎంత అంటే ఎంత అంటే అది ఎవరి వైపు ప్రాబ్లమ్ అనేది పేరెంట్స్ ప్రాబ్లమా పిల్లల ప్రాబ్లమా అని కాదు, కానీ ఆ స్టేజ్కి రాకుండానే మనం ఒక హెల్తీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి అనుకుంటే మీరు ఒకరితో ఒకళ్ళని మాట్లాడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాల్సిన అవసరం చాలా ఉంది. ఇంట్లో కమ్యూనికేషన్ అనేది టోటల్గా మిస్సింగ్. మనం మా ఇంకోటి మాట్లాడుకునేటప్పుడు కమ్యూనికేషన్ అండ్ స్పేస్ ఇవ్వమంటాం. ఎందుకంటే కమ్యూనికేషన్, క్లియర్ కమ్యూనికేషన్, మీరు ఎక్స్పెక్టేషన్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది వాళ్ళకి చెప్పండి. అలాగే give some space to them. ఎందుకంటే ఇప్పుడు ఓవర్గా వాళ్ళని ప్రొటెక్టివ్గా ఉంచి ఒక ప్రొటెక్టెడ్ జోన్లో ఉంచి వాళ్ళు ఏం చేస్తున్నా మానిటర్ చేస్తూ ఉంటే పిల్లలు చాలా సఫోకేటింగ్గా ఫీల్ అవుతారు. ఎంత ఒక కొంత ఒక స్పేస్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళకంటూ వాళ్ళకి ఒక రూమ్ ఇచ్చినా, ఒక చదువుతున్నారంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ కాకుండా వాళ్ళకి స్పేస్ ఇస్తే ఆ communication and space makes lot of difference in anybody's life. So ఒకవేళ టీనేజర్స్తో హ్యాండిల్ చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రం తప్పకుండా కమ్యూనికేషన్ ఎలా ఉండాలి, మీ కమ్యూనికేషన్ క్లియర్ కమ్యూనికేషన్ ఉండాలి.
మీరు మాట్లాడే దాంట్లో క్లారిటీ ఉండాలి. అదే మీరు మాట్లాడే ప్రతి మాట వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇచ్చేటట్టుగా, మీకు ఒక సపోర్ట్ ఇచ్చేటట్టుగా ఉండాలి. అలాగే మీరు ఒక వాళ్ళకి వాళ్ళ స్పేస్ ఇస్తున్నారంటే నిజంగానే స్పేస్ ఇవ్వండి. కానీ ఇదే స్పేస్ ఇచ్చినప్పుడు పిల్లలు ఏమంటారు, నా నా నేనేం చేస్తున్నా నువ్వు చూడకూడదు అంటారు, నేనేం చేస్తున్నా నువ్వు అడగకూడదు అంటారు. అది రాంగ్. స్పేస్ ఇచ్చేది కొంత ఇస్తాం, కానీ అలాగే it's a mutual respect. మీరు ఇచ్చినప్పుడు దాన్ని మిస్యూజ్ చేసుకోకుండా మీకు మీకు ఫ్రీడమ్ ఇస్తారు. ఇంకొక ఈ మధ్యన వచ్చిన కొత్తగా వచ్చిన వర్డ్ ఏంటంటే నాకు ఫ్రీడమ్ ఇవ్వట్లేదు. నా ఫ్రీడమ్ ఎంత ఇవ్వాలో అంతే. ఏది కూడా అతి ఎక్కడైనా కూడా మంచిది కాదు. అది ఏదైనా సరే, ఇప్పుడు మనం అది గేమ్స్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ఏదైనా సరే ఏది ఎక్కువ అతి ఎక్కువైనా కూడా అది భరించలేదు. కాబట్టి ఎంతవరకు చేయాలి, ఎంతవరకు ఉండాలి అన్నది ఎవరు మీకైతే బౌండరీస్ సెట్ చేయరు. మీరు మీకు అనుకుంటూ ఆ ఫ్రీడమ్ ఎంత కావాలి అనుకుంటే అంత ఫ్రీడమ్ని మీరు తీసుకోండి. ఆ ఇచ్చిన ఫ్రీడమ్ని మీరు సరిగ్గా సక్రమంగా ఉపయోగించుకుంటే మీ పేరెంట్స్ కానీ మీ టీచర్స్ కానీ అందరూ కూడా మీతో పాటే ఉంటారు. సో టీనేజ్ అంత డిఫికల్ట్ స్టేజ్ కాదు, హ్యాండిల్ చేయలేనంత డిఫికల్ట్ స్టేజ్ అయితే కాదు. కానీ దాన్ని కనుక ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోతే మాత్రం తప్పకుండా ఒక పెద్ద ప్రాబ్లం కింద తయారవుతుంది. Thank you very much.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన phone number nine double five three five eight six zero six two.